ఇందిరా మహిళా శక్తి సంబరాలకు విచ్చేసిన మా మహిళామణులకు, అదేవిధంగా రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమానికి విచ్చేసినటువంటి లబ్ధిదారులకు, వేదిక పైనున్న ఎంపీడీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, అదేవిధంగా మా తహసీల్దార్ సిరిసిల్ల గారికి, ఇతర అధికారులకు, నాతో పాటు ఇచ్చేసినటువంటి మా రాజకీయ నాయకులకు, ఏఎంసీ చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి, మా మండల అధ్యక్షులకు, ఇతర నాయకులకు అందరికీ నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. చాలా మంది స్త్రీలు ఇక్కడ ఉన్నారు. మీ గురించి ఎంత చెప్పినా, ఎంత పొగిడినా, ఎన్ని మాటలు చెప్పుకున్నా చాలా తక్కువ. ఎందుకంటే ఆనాడే మన కవి రాసినాడు, ఆలయాన వెలిసిన ఆ దేవుని రీతి ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి. ఎక్కడ స్త్రీ పూజింపబడుతుందో అక్కడ సంపద వర్ధిల్లుతూ ఉంటుంది. మరి మీరందరూ కూడా మా రామకృష్ణారెడ్డి గారు చెప్పినారు, ఆకాశంలో మీరే, నేల మీద మీరే, మీరు లేకుంటే ఈ జాతి మనుగడ లేదు. అందుగురించే ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి. మీరందరూ జ్యోతులుగా ఉండి మీరు స్వయం అభివృద్ధి సాధించాలన్న లక్ష్యంతో స్త్రీలు దేంట్లో కూడా తక్కువ కాదు, మేము మీతో సగభాగం కాదు, మీకన్నా ఎక్కువే అని మానకొండూరు నియోజకవర్గంలో మా మహిళా సోదరి మనులు 52% ఉన్నారు. వాళ్ళందరూ నాకు ఓట్లేసి గెలిపించినారు. వాళ్ళందరికీ కూడా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. తక్కువేం కాదు, మీరు జనాభాలో తక్కువ కాదు, శక్తిలో తక్కువ కాదు, దేంట్లో పోల్చుకున్నా కూడా ఈరోజు అంతరిక్షంలో మీరున్నారు. సైంటిస్ట్ గా ఎప్పుడో మేరీ క్యూరీ అనే ఆమె ఒక మూలకాన్ని కనుగొన్నది. మరి ఈరోజు ప్రతి విషయంలో మీరు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ మొదలుపెట్టినటువంటి ఈ పొదుపు సంఘాలు, ఈ మహిళా సంఘాలు ఈరోజు ఎక్కడికి పోయినాయో మీ అందరికీ తెలుసు. ఆనాడు మహిళలను గౌరవించి రాజశేఖర్ రెడ్డి గారు ప్రతి మహిళను లక్షాధికారి చేయాలన్న దృక్పథంతో ఈ సంఘాలను స్థాపించినారు. ఈ సంఘాలు ఎప్పుడు స్థాపింపబడ్డాయో, ఎవరి పాలనలో స్థాపింపబడ్డాయో మీ అందరికీ తెలుసు అనుకుంటా. ఎప్పుడు స్థాపింపబడ్డాయమ్మా? ఎవరి పాలనలో స్థాపింపబడ్డాయి?
అమ్మా సీఎం చంద్రబాబు, కరెక్ట్. కానీ కేంద్రంలో ఎవరుండే అప్పుడు? కాంగ్రెస్ ప్రభుత్వం ఉండే. 1990లో పివి నరసింహారావు గారు మహిళలను శక్తిమంతులుగా చేయాలి, స్వయం శక్తిగా ఉండాలి, వాళ్ళు ఎవరి మీద ఆధారపడకూడదు. కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం, ఇక్కడ చంద్రబాబు గారి ప్రభుత్వం. ఆ రోజు ఈ పొదుపు సంఘాలు 100 కోట్లతో ప్రారంభమైనవి. దీనికి కారకులు కొప్పుల రాజు గారు. మరి ఈ ఆలోచన విధానం ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, మన ప్రియతమైన నాయకుడు రేవంత్ రెడ్డి గారు మిమ్మల్ని ఈరోజు కోటీశ్వరులు చేయాలనుకుంటారు. అవునమ్మా లేదా? తప్పకుండా. ఎందుకనంటే మీ ఆలోచన విధానం అప్పుడు ఒక చిన్న కొట్టు పెట్టుకుంటాయా 10,000 రూపాయలు ఇచ్చేదని చెప్పి, ఒక కిరాణా కొట్టు పెట్టుకుంటా ఒక 20,000 ఇవ్వనేది. ఈరోజు మిమ్మల్ని ప్రతి రంగంలో ముఖ్యమంత్రి గారి ఆలోచన కోటీశ్వరులు ఎట్లా చేయాలి, చిన్న కిరాణంతో మా మహిళలు బాగా సంపాదించలేరు, వాళ్ళు సంపాదించే విధంగా ఉండాలంటే ప్రతి రంగంలో వాళ్ళు ఉండాలని ఈ రోజు మిమ్మల్ని శక్తిమంతులుగా చేయడానికి తన కంకణం కట్టుకున్నారు. మరి ఈ రోజు ఆయన ఏమంటున్నారమ్మా, ఎవరైనా చెప్పగలుగుతారా? నూతనంగా ప్రవేశపెట్టిన విధానాల్లో మీకు ఎలక్ట్రిక్ బస్సు మీ పేరు మీద ఆర్టీసీలో ప్రవేశపెట్టి 70,000 రూపాయలు, 69,700 రూపాయలు ప్రతి నెల మీ అకౌంట్లో కార్పస్ ఫండ్గా పడుతూ ఉంటుంది. మరి ప్రతి ఎకరంలో మీ అందరికి కూడా సోలార్ పవర్లో మీకు భాగస్వామ్యం కల్పిస్తా ఉన్నారు. మీరు పెట్టుకుంటా అంటే 3 కోట్ల వరకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నది ప్రభుత్వం. మరి అన్ని విధాల ఆర్థికంగా మీరు ముందుండాలి. మీకు భూమి లేదు, జాగ లేదు, మీరు కూడా భూములు జాగలతో ఉండాలి. రైతు భరోసా ఇస్తున్నాం, రైతు కూలీల పరిస్థితి ఏంటని ఆలోచించి మీరు సంవత్సరానికి 12,000 రూపాయలు కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తా ఉన్నది. భూములు ఉన్న వాళ్ళు లాభపడతా ఉన్నారు, భూమి లేని వాళ్ళ పరిస్థితి ఏంటన్నప్పుడు ఈ విధమైన ఆలోచన చేసినాం. మరి మిమ్మల్ని అన్నింటిలో కూడా ముందు వరుసలో ఉంచాలని మా 6 గ్యారంటీల కార్యక్రమాన్ని మీతోనే ప్రారంభించినాం. డిసెంబర్ 9 సోనియా గాంధీ గారి జన్మదినం 2023వ సంవత్సరంలో ఉచిత బస్సు ప్రయాణాన్ని ప్రవేశపెట్టినాం. పెట్టినామా? మరి అందరూ సంతోషంగా ఉందా? ప్రయాణిస్తున్నారా? మా అన్న మంచి పని చేసిండా రేవంత్ రెడ్డి గారు? ఏం మాట అసలు లేదా తల్లి, గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఇక్కడ నుంచి కరీంనగర్ పోవాలంటే 50 రూపాయలు, రావాలంటే 50 రూపాయలు, 100 రూపాయలు. ఒక కరీంనగర్లో పని చేసుకునే మన సోదరి మనకి రోజుకు 100 అంటే నెలకు 33,000 రూపాయలు మేము ఇచ్చినట్టే కదా, ఇచ్చినట్టే కదా. మీరు ఒక్కసారి పోయించిన 100 రూపాయలు మీ అకౌంట్లో పడ్డట్టే కదా. సిరిసిల్ల పోయొచ్చిన మరి ఈ విధంగా ప్రభుత్వం మహిళల కోసం ఆలోచన చేస్తుంది. మహిళలు పొదుపుగా ఉంటారు, మహిళలు అన్ని విధాల అభివృద్ధి కుటుంబాన్ని చేస్తారు. కుటుంబం అంటేనే మహిళ. ఆ మహిళ ఎంత క్రమశిక్షణగా ఉంటే, పిల్లల్ని ఎంత క్రమశిక్షణగా పెంచి వాళ్ళకు విద్యాబుద్ధులు చెప్పించి వాళ్ళ అభివృద్ధిలో తల్లి పాత్ర కీలకం. ఆమె లేకుండా ఏ అభివృద్ధి జరగదు. నా విజయంలో కూడా నా భార్య సగభాగం, నాకన్నా ఎక్కువ భారాన్ని మోసిన ఆమె. మరి అందుగురించి తల్లులుగా, భార్యలుగా, చెల్లెలుగా, అక్కలుగా ఎన్నో పాత్రలు పోషించి ఏ పాత్ర తీసుకున్నా మీరు అభివృద్ధిని కాంక్షించే వాళ్ళు, వినాశనాన్ని కోరుకునే వాళ్ళు కాదు. కాబట్టి మహిళలందరికీ మరొకసారి నిజంగా కూడా మీ గొప్పతనాన్ని చాటి చెప్పడానికి మాటలు లేవు. మీరు ప్రతి రంగంలో కూడా, ప్రతి విషయంలో కూడా కుటుంబం దగ్గర నుంచి మొదలుకుంటే, కొడుకు దగ్గర నుంచి మొదలుకుంటే వాడు ఉన్నతమైన చదువు చదివి ప్రయోజకుడు కావాలని ఏ మాత్రం లాభాపేక్ష లేకుండా పిల్లలను పెంచేది ఎవరుంటారంటే అది తల్లి. కాబట్టి ఆ తల్లులందరికీ ఈరోజు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈరోజు నేను మా నియోజకవర్గంలో చాలా కార్యక్రమాలు ఇచ్చినారు, అవన్నీ నేను చెప్పుకుంటూ పోతుంటే మీకు ఏకరువు పెట్టినట్టు అవుతుంది. ఈరోజు మన దగ్గర ఆత్మనిర్భయ సంఘటన ద్వారా అవార్డు తీసుకొచ్చిన ఏపీఎం గారికి నేను నిజంగా మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. తను నా దగ్గరకు వచ్చి ఆ మహిళా క్యాంటీన్ వీళ్ళకి ఇద్దాం సార్, వాళ్ళు బాగా నడుపుతున్నారు అన్నప్పుడు నేను ఏం చెప్పలే, మంచిదమ్మా ఇవ్వండి అని. ఈరోజు తను వచ్చి నెలకు 20,000 రూపాయలు సంపాదిస్తున్నా, ఖర్చులన్నీ పోను. కాబట్టి ఆమెను కూడా మనం మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. నేను ఇక్కడున్న అధికారులు, ఇది చాలా దూరంగా ఉన్నది, మీరు ఎప్పుడైతే క్యారేజ్ తీసుకురాలేరో, టిఫిన్ తీసుకొచ్చుకోరో, లంచ్ బాక్స్ తెచ్చుకోరో, ఆ మహిళా క్యాంటీన్కు ఆర్డర్ ఇస్తే ఎన్ని ఆఫీసులు ఉన్నాయి ఇక్కడ అన్ని, ఎంఆర్ఓ ఆఫీస్ కానీ, ఎంపీడీఓ ఆఫీస్ కానీ, ఇరిగేషన్ కానీ, పోలీస్ స్టేషన్ కానీ, స్కూల్లో ఉన్న టీచర్లు కానీ, వీళ్ళందరూ వాళ్ళకు ఆర్డర్స్ ఇచ్చి ప్రోత్సహించాలని మిమ్మల్ని కోరుతా ఉన్నా. మహిళా క్యాంటీన్లు మరి నేను వచ్చిన తర్వాత, ఎమ్మెల్యే అయిన తర్వాత మొదటి సంవత్సరం కూడా ఐకేపీ సెంటర్లు అన్ని కూడా మా మహిళా సోదరి మళ్ళకు ఇవ్వాలి, మా మహిళా సంఘాలకు ఇవ్వాలని పట్టుబట్టి ఇక్కడున్న కలెక్టర్తో కానీ, కరీంనగర్ కలెక్టర్తో కానీ, బెజ్జంకి కలెక్టర్తో మాట్లాడి అన్ని కూడా మహిళా సంఘాలకు ఇప్పించినాను. ఈరోజు మీరు ఏపీఎం కోటి రూపాయల లాభం వచ్చింది. 2 నెలల లోపల కోటి రూపాయలు సంపాదించిన ఒక్కరిని చూపించండి అమ్మా. కోటి రూపాయలు 2 నెలల లోపల. మరి అందుగురించే డిసిఎంఎస్ కానీ, ఈ ప్యాక్స్ కానీ, ఆకా కానీ వీళ్ళందరికీ ఇవ్వద్దని నేను చెప్పడం జరిగింది. ఏదున్నా ఏ లాభం, పైసా లాభం వచ్చినా మా సోదరి మనులకు ఉండాలి, మా సోదరి మనులు అభివృద్ధి చెందాలి. చాలా డబ్బులు లేక వివిధ రకాలుగా ఆర్థికంగా వెనుకబడి ఉన్నారు. వాళ్ళని.